అప్పుడు మంచిగా కుక్ అవుతుంది. వాటర్ అన్నీ అయిపోయే వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఫుడ్ కలర్ కోసం నేను పసుపు వేస్తున్నాను. Food colour optional. Food colour కోసం నేను పసుపు వేసాను. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత బాగా దగ్గరకు అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే Rava తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు పంచదార వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం Rava తీ Rava తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగోదే. లాస్ట్లో కొంచెం మళ్ళీ ఒక వన్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి కొంచెం మిక్స్ చేసుకోవాలి కరిగే వరకు. లాస్ట్లో మనం నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.